హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మంచి రెంటల్ వాల్యూ ఉన్న ఒక సెమీ కమర్షియల్ హౌస్ని అయితే తీసుకొచ్చానండి. ఇది డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మీకు గనక ప్రాపర్టీ నచ్చినట్టయితే డైరెక్ట్ ఓనర్తో అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసరికి మనకి కొండాపూర్ అనే ఏరియాలో అయితే ఉందండి. రాజరాజేశ్వరి కాలనీ అనే ఏరియాలో అయితే ఉంది. ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. ఫేజింగ్లో మీకు 30 ఫీట్ రోడ్ అయితే సీసీ రోడ్ అవైలబుల్ ఉంది, క్లియర్గా చూసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. మంత్లీ రెంటల్ వాల్యూ వచ్చేసరికి 2,50,000 నుంచి 2,70,000 వరకు అయితే వస్తున్నాయి. కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన బిల్డింగ్ అండి. ఆల్రెడీ టీనెంట్స్ అయితే ఆక్యుపై ఉన్నాయి. సెమీ కమర్షియల్ హౌస్ అనమాట. 100 ఫీట్ రోడ్కి అయితే ఫోర్త్ బిట్ అండి. అది కూడా క్లియర్గా చూపిస్తాను. డ్రోన్ విజువల్స్ నుంచి నేను క్లియర్గా అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి. మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ అయితే ఉంది. G+2 house అండి. ఇది G+2 building అనమాట. విత్ లిఫ్ట్తో అయితే ఉంది. సెమీ కమర్షియల్ స్పేసెస్ కూడా ఉన్నాయి. మీకు టోటల్గా నేను వీడియోలో కవర్ చేస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి ఎన్నో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇక ఈ బిల్డింగ్ యొక్క లొకేషన్ హైలైట్స్ చూసేసరికి 100 ఫీట్ రోడ్కు ఫోర్త్ బిట్లో అయితే ఉంటుందండి. అలాగే కిమ్స్ హాస్పిటల్కి 300 మీటర్స్ దూరంలో ఉన్న బిల్డింగ్ అండి ఇది. అలాగే my home మంగళ అపార్ట్మెంట్కి 200 మీటర్స్ దూరంలో ఉన్న బిల్డింగ్ అండి. అలాగే దీనికి దగ్గరలో ఉన్న హుండాయ్ సర్వీస్ సెంటర్కి ఎగ్జాక్ట్ బ్యాక్ సైడ్ అయితే ఈ బిల్డింగ్ అయితే ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న బిల్డింగ్ అండి. మీకు లొకేషన్ విజువల్స్ కూడా మీకు క్లియర్గా చూడొచ్చు. ఫుల్లీ డెవలప్డ్ ఏరియాలో అయితే ఉంటుంది. మంచి రెంటల్ వాల్యూ వస్తున్న బిల్డింగ్ అండి. మెయిన్ గేట్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి కమర్షియల్ స్పేస్ అయితే వీళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. ఈ కమర్షియల్ స్పేస్ అనేది ఇక్కడ ఫోర్త్ బిట్ కాబట్టి, మెయిన్ రోడ్కి ఫోర్త్ బిట్ కాబట్టి కమర్షియల్ పరంగా ఆలోచించి, మంచి రెంట్స్ పరంగా ఆలోచించి కమర్షియల్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఇది అవసరం లేదు అనుకుంటే ఇది టెంపరీగా కట్టిన మీరు ఈ వాల్స్ తీసేస్తే మీకు చాలా స్పేసెస్ పార్కింగ్ అనేది వస్తుంది. అలాగే ఈ బిల్డింగ్ వచ్చేసరికి మీకు లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ స్పేస్తో పాటు bike parking, lift, 2 single rooms అనేవి మీకు ఇవ్వడం జరిగిందనమాట. G+2 building అండి ఇది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఆల్రెడీ నేషనలైజ్డ్ బ్యాంక్ ఉన్న బ్యాంక్ అయిన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో లోన్ రన్ అవుతుంది. 1 crore 66 lakhs అనేది ప్రజెంట్ లోన్ అయితే రన్ అవుతుందన్నమాట. 100% క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ అండి. మీకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. అలాగే రెంటల్ వాల్యూ ఉన్న ప్రాపర్టీ అనమాట. ఆల్మోస్ట్ ఆల్ 2,50,000 నుంచి మీకు 2,70,000 వరకు అప్రాక్స్గా మీకు లోన్ అయితే వస్తుంది.
ఇక్కడ ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఒక సింగిల్ రూము, ఇది ఒక సింగిల్ రూము. నేను శాంపిల్గా ఈ సింగిల్ రూమ్ అయితే చూపిస్తాను. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. దీనికి మీరు వాచ్మెన్ రూమ్ లాగా వాడుకోవచ్చు, లేకుంటే రెంట్గా కూడా మీరు ఇచ్చుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ఈ సింగిల్ రూమ్కే ఈ ఏరియాలో మీకు 5000 వరకు వస్తుంది, విత్ అటాచ్డ్ ఉంటుంది. ఇక ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ ఆన్ అవుతున్నాం మనం. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి 1 BHK 2 flats అయితే ఉన్నాయండి. ఒక సింగిల్ బెడ్రూమ్కి సంబంధించిన 2 ఫ్లాట్స్ ఉన్నాయి. లిఫ్ట్ స్పేస్ అయితే క్లియర్గా కనబడుతుంది. అలాగే కమర్షియల్ స్పేస్ అయితే కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే లొకేషన్ నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకోసారి కోట్ చేస్తున్నాను. కొండాపూర్లోని రాజరాజేశ్వరి కాలనీలో అయితే ఉంటుంది. 100 ఫీట్ రోడ్కి 4th బిట్లో అయితే ఉంటుంది. అలాగే మనకి Hyundai service centre, Rajarajeshwari colony Hyundai service centre అని మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా సరే ఎగ్జాక్ట్గా దాని బ్యాక్ సైడ్ అయితే ఉంటుందన్నమాట ఈ బిల్డింగ్ అనేది. అలాగే బిల్డింగ్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే 300 గజాల్లో కట్టిన బిల్డింగ్ అండి ఇది. ఇది కమర్షియల్ స్పేస్, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కమర్షియల్ స్పేస్ యాజ్ it ఈస్గా మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉంటుంది. అలాగే సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 4 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి నేను క్లియర్గా ఫస్ట్ ఫ్లోర్లో ఒక శాంపిల్ ఫ్లాట్ తీసుకొని నేను చూపిస్తాను, యాజ్ it ఈస్గా అయితే ఉంటాయి. ఇక బిల్డింగ్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే సైజ్ వచ్చేసరికి 45 by 60 అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేజింగ్తో ఉన్న బిల్డింగ్ అండి. ఫేజింగ్లో మీకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ హౌస్కి వచ్చేసరికి, బిల్డింగ్కి వచ్చేసరికి బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా అవైలబుల్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవైలబుల్ ఉంది, సీసీ రోడ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీకు టోటల్గా ఫుల్లీ డెవలప్డ్ ఏరియాలో అయితే ఉంటుందన్నమాట. మీకు సెకండ్ ఫ్లోర్లో 4 ఫ్లాట్స్ అయితే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అందులో ఒక శాంపిల్ ఫ్లాట్ అయితే నేను చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేసింగ్కి సంబంధించిన ఫ్లాట్ అనేది నేను క్లియర్గా మీకు ఇందులో వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇది ఒక హాలు, దాని కామన్ వాష్రూమ్ అయితే ఇటు ఉంటుంది మీకు. అలాగే ఇది టీవీ యూనిట్ అనమాట, క్లియర్గా చూసుకోవచ్చు. ఇది హాలు. రైట్ సైడ్ చూసుకుంటే మనకు బెడ్రూమ్ ఉంటుంది, ఇటు పక్కన కిచెన్, దాని బ్యాక్ సైడ్ వచ్చేసరికి వాషర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది మీరు క్లియర్గా చూడొచ్చు ఫ్రెండ్స్. చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఆల్మోస్ట్ మీకు పెద్ద సైజ్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలాంటివి మీకు టోటల్గా 6 ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. మీకు ఫస్ట్ ఫ్లోర్లో 2 ఉన్నాయి, అలాగే సెకండ్ ఫ్లోర్లో 4 ఉన్నాయి, గ్రౌండ్ ఫ్లోర్లో 2 సింగిల్ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది కిచెన్ ఏరియా క్లియర్గా చూసుకోవచ్చు. మీకు టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. చాలా స్పేసియస్గా అయితే కిచెన్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే wash area, outside wash area అనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక మనం టోటల్గా టెర్రస్ ఏరియాకి అయితే వెళ్ళిపోదామండి. టెర్రస్ ఏరియా నుంచి కూడా అవుట్ సైడ్ వ్యూ చూపిస్తాను. అలాగే టెర్రస్ ఏరియాలో మీకు రూఫ్ కూడా కవర్ చేయడం జరిగింది. డైరెక్ట్ సన్లైట్ కానీ డస్ట్ కానీ రాకుండా రూఫ్ కూడా కవర్ చేయడం జరిగింది. పిల్లర్స్తో కట్టిన హౌస్, మంచి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ అయితే యూస్ చేశారు. మీరు డైరెక్ట్గా వెళ్ళి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఆల్ 25-20 years experience ఉన్న బిల్డర్ అండి ఈయన. మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. మీకు ప్రైమ్ లొకేషన్లో ఉన్న బిల్డింగ్ అండి. మంచి రెంటల్ వాల్యూ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. ఈ మెయిన్ రోడ్కి ఫోర్త్ బిట్ క్లియర్గా ఇంకోసారి నేను క్లియర్గా మీకు మెన్షన్ చేస్తున్నాను. అది 100 ఫీట్ రోడ్డు ఫోర్త్ బిట్లో అయితే ఉంది. Thank you friends, thank you for watching. Direct owner number నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను. అలాగే గూగుల్ పిన్ లొకేషన్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. Thank you, thank you for watching. Take care, bye bye.